Chhattisgarh ఎన్కౌంటర్లో మృతి చెందిన మావోయిస్టుల భౌతికాయాలను ట్రాక్టర్లో జిల్లా కేంద్రానికి తరలించారు. ఈ ఎన్కౌంటర్లోని మావోయిస్టుల అగ్రనేతలు చనిపోయినట్లు సమాచారం. దంతేవాడ, నారాయణపూర్ సరిహద్దుల్లో కుంబింగ్ ఇంకా కొనసాగుతూనే ఉంది. అయితే ఇదే ఎన్కౌంటర్లో ములుగు జిల్లా వెంకటాపూర్ మండలం నర్సింగాపూర్ గ్రామానికి చెందిన తక్కిళ్లపల్లి వాసుదేవరావు అలియాస్ ఆసన్న మృతి చెందారు. దీంతో నర్సింగాపూర్ గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. మృతుడు ఆసన్నకు ఒక అక్క, తమ్ముడు సహదేవరావు ఉన్నారు. అయితే చిన్నతనంలోనే అమ్మా నాన్నను వదిలి అటవీ బాట పట్టి ఉద్యమం వైపు వెళ్లిన ఆసన్న అంచెలంచెలుగా కేంద్ర కమిటీ స్థాయికి ఎదిగారని గ్రామస్తులు గుర్తు చేసుకుంటున్నారు.
भाई पुलिस वाले को वहाँ वाइट करते हैं, चलो sir. Sir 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 एक सेकंड एक सेकंड सर प्लीज।
बहुत जल्दी छत्तीसगढ़ में शांति स्थापित होने वाली है और आज हम बीजापुर के दौरे में थे तो वहाँ पर नक्सल पीड़ित लोगों से मिले भी और आज की घटना के बाद शायद उनको और विश्वास उनका बढ़ गया होगा कि निश्चित रूप से छत्तीसगढ़ से माओवाद का मतलब समापन होने वाला है। माननीय अमित शाह जी नौ महीने में दो बार नक्सलवाद को लेके छत्तीसगढ़ आ चुके हैं और उनका संकल्प है कि मार्च दो हज़ार छब्बीस तक पूरे देश से नक्सलवाद समाप्त हो जाए और उनकी सोच के अनुरूप हमारे जवान यहाँ छत्तीसगढ़ में भी मुकाबला कर रहे हैं।
चार तारीख को लगातार अनेक बार मुठभेड़ हुई थी। मुठभेड़ के पश्चात अब तक कुल इकतीस माओवादियों की डेड बॉडी रिकवर की गई थी। आर्म्स एमुनिशन के हिसाब से देखा जाएगा L M G, S L R, A K forty seven, INSAS three nought three इस प्रकार के अनेक ग्रेडेड वेपन्स भी रिकवर की गए थे और लगातार अभी सर्चिंग जारी है। सर्चिंग पूर्ण होने के बाद हम और विस्तार से डेटा अपडेट करेगा। आमतौर पर इस इलाका में पीएलजी कंपनी नंबर छः, प्लेटून नंबर सोलह एवं ईस्ट बस्तर डिवीजन माओवादियों का उपस्थिति रहते हैं, जैसे D B D K S C member Kamlesh, D K S C नीति और डीवीसीएम मीना इत्यादि माओवादी कैडर की उपस्थिति का सूचना के आधार पर पार्टी रवाना की गई थी। अभी जैसा सर्चिंग के पश्चात शिनाख्ती कार्रवाई भी हो जाएगा। शिनाख्ती होने के बाद हम और
पचास लोगों की इनपुट थी यहाँ पे।
इंटेलिजेंस जो था वो लगभग पचास चालीस पैंतालीस पचास लोगों की इनपुट थी। इकतीस की बॉडी रिकवर हुई है। ऑपरेशन जारी है। बाकी जब तक ऑपरेशन खत्म नहीं होता अभी तक हम नहीं बोल सकते कि सब कुछ खत्म हो गया। भौगोलिक जहाँ तक बताए माड़ है, माड़ क्षेत्र में बरसात का मौसम है। इस ऑपरेशन के बीच में भी बारिश हुई है। नदी नाले पुलिया कम है, नदी नाले बहुत तूफान पे हैं। सबको क्रॉस करके जवान पहुंचे हैं और दो तीन दो दिन का एक ऑपरेशन चलाया।
ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్లో మృతి చెందిన మావోయిస్టుల భౌతికాయాలను ట్రాక్టర్లోని జిల్లా కేంద్రానికి తరలించారు. ఈ ఎన్కౌంటర్లోనే మావోయిస్టుల అగ్రనేతలు చనిపోయినట్లు సమాచారం. దంతేవాడ, నారాయణపూర్ సరిహద్దుల్లో కుంబింగ్ ఇంకా కొనసాగుతూనే ఉంది. అయితే ఇదే ఎన్కౌంటర్లో ములుగు జిల్లా వెంకటాపురం మండలం నర్సింగాపూర్ గ్రామానికి చెందిన తక్కిళ్లపల్లి వాసుదేవరావు అలియాస్ ఆసన్న మృతి చెందారు. దీంతో నర్సింగాపూర్ గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. మృతుడు ఆసన్నకు ఒక అక్క, తమ్ముడు సహదేవరావు ఉన్నారు. చిన్నతనంలోనే అమ్మా నాన్నలు వదిలి అడవి బాట పట్టి ఉద్యమం వైపు వెళ్లిన ఆసన్న అంచులంచులుగా కేంద్ర కమిటీ స్థాయికి ఎదిగారని గ్రామస్తులు గుర్తు చేసుకుంటున్నారు. ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్లో మృతి చెందిన మావోయిస్టుల భౌతికాయాలను ట్రాక్టర్లోని జిల్లా కేంద్రానికి తరలించారు. ఈ ఎన్కౌంటర్లో మావోయిస్టుల అగ్రనేతలు చనిపోయినట్లు సమాచారం. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్,
సౌజన్యం, మనం చూస్తూ నిన్న జరిగినటువంటి భారీ ఎన్కౌంటర్ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని నారాయణపూర్, అదేవిధంగా దంతేవాడ ఈ ప్రాంతంలో భారీ ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. ఆ మావోయిస్టులకు సంబంధించినటువంటి కంచు కోటగా అని చెప్పి చెప్పుకోవచ్చు. అమృత్మాటి ప్రాంతంలో జరిగినటువంటి ఎన్కౌంటర్ లో దాదాపుగా ముప్పై ఏడు మందికి కూడా చనిపోయారని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. డెడ్ బాడీలను కూడా స్వాధీనం చేసుకున్నారు. ట్రాక్టర్ల ద్వారా ఆ ఏదైతే ఉందో దంతేవాడకు సంబంధించినటువంటి జిల్లా హెడ్ క్వార్టర్ కూడా కొన్ని మృతదేహాలను అయితే తరలిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది. అయితే దీంట్లో మావోయిస్టులకు సంబంధించిన కీలక నేతలు ఉన్నారని చెప్పేసి కూడా పోలీసులు భావిస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే ఆ ప్రాంతంలో మావోయిస్టుకు సంబంధించిన కేంద్ర కమిటీ ఒక సమావేశం నిర్వహిస్తుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. అంటే కేంద్ర కమిటీ అంటే ఖచ్చితంగా కీలకమైనటువంటి నేతలు ఉంటారని చెప్పేసి కూడా భావిస్తున్నారు. ఎందుకంటే దాదాపుగా మనం చూసుకున్నట్టయితే ఆ గతంలో చంద్రబాబుని అలిపిరి వద్ద ఆ బ్లాస్టింగ్ క్లైమర్ మైన్ పెట్టి బ్లాస్టింగ్ చేసినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో కేంద్ర కమిటీ సభ్యులుగా ఉన్నారో తక్కెళ్లపల్లి వాసుదేవరావు. అయితే వాసుదేవరావు చనిపోయాడని చెప్పేసి కూడా కొంతమంది అయితే అక్కడ భావిస్తున్నారు. అంతేకాకుండా మరో వ్యక్తి ఆ మావోయిస్టు కీలక నేత, మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి ఆ వాసుదేవరావు ఏదైతే ఉందో కేంద్ర కమిటీ ఆ కార్యదర్శి నంబాల కేశవరావు కూడా ఉన్నట్టుగా చెప్తున్నారు. అంటే వాసుదేవరావుతో పాటు నంబాల కేశవరావు వీళ్ళిద్దరు కూడా ఆ ప్రాంతాల్లో ఉన్నట్టుగా పక్కా సమాచారం అందుతుంది. అంటే ఇప్పటికే మనం తెలుసుకున్నట్టయితే ఏదైతే అక్కడ చెప్తున్నాం అంటే అనవాళ్ళ ప్రకారం అయితే దాదాపుగా వాసుదేవరావు చనిపోయాడని చెప్పేసి కూడా భావిస్తున్నారు. అంటే వాసుదేవరావు కూడా కీలకమైనటువంటి వ్యక్తి, మావోయిస్టుకి సంబంధించినటువంటి కేంద్ర కమిటీ ఆ కమిటీ నాయకుడిగా ఉన్నాడు. తన ఆ దాడులకి వ్యూహకర్తను కూడా చెప్పొచ్చు. గతంలో చంద్రబాబుని అలిపిరి వద్ద భారీ బ్లాస్టింగ్ చేసినటువంటి వ్యక్తి వాసుదేవరావు. అయితే వాసుదేవరావుతో పాటు అదేవిధంగా మరో వ్యక్తి ఆ కేంద్ర కమిటీ కార్యదర్శి కేశవరావు ఉన్నట్టుగా, అంటే ఇద్దరు కూడా కేంద్ర కమిటీకి సంబంధించినటువంటి కీలక సమావేశం ఆ ప్రాంతంలో జరుగుతుంది. ఎందుకంటే Maoist ఆ కీలకమైనటువంటి ప్రాంతం అది, Maoist కంచుకోట కాబట్టి అక్కడ కీలకమైనటువంటి నేతలు అక్కడ ఉన్నారని చెప్పేసి కూడా భావిస్తున్నారు. అయితే ఇప్పటికే మనం చూసుకున్నట్టయితే మా పోలీసులు మాత్రం ఎవరి పేర్లు కూడా ఇంకా నిర్ధారణ చేయలేదు, ఎవరు చనిపోయారని కూడా చెప్పలేదు. చిన్న చిన్న వ్యక్తులు చనిపోయారు, వాళ్ళ పేర్లు ఒక ఇద్దరు నుంచి ముగ్గురు పేర్లు అయితే వెల్లడించారు. కానీ ముప్పై ఏడు మంది చనిపోయారని చెప్తున్నారు. కానీ ముప్పై ఏడు మందిలో కీలక నేతలు ఉన్నారా లేరా, ఎందుకంటే వాళ్ళ పేర్లు ఎందుకు ప్రకటించట్లేదని చెప్పేసి కూడా ప్రధాన డిమాండ్ వస్తున్నట్టు పరిస్థితి మనకు కనపడుతుంది. ఎందుకంటే కీలక నేతలు ఉన్నారని భావిస్తున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళ పేర్లను కూడా వెల్లడించాలని చెప్పేసి కూడా ఇప్పటికే ఆ పలు పలు పౌరహక్కు సంఘాల నాయకులు కూడా ఆందోళన చేస్తున్నట్టు పరిస్థితి మనం చూడవచ్చు. ఎందుకంటే ఇప్పటికే చెప్తున్నట్టే పౌరహక్కు సంఘాల నేతలు కూడా నిన్న జరిగిన ఎన్కౌంటర్ లో ముప్పై ఏడు మంది చనిపోయారని పోలీసులే చెప్తున్నారు. పోలీసులు చెప్పినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ పేర్లను కూడా ప్రకటించాలని చెప్పేసి కూడా ఆ పౌరహక్కు నేతలు అయితే డిమాండ్ చేస్తున్నారు. అంతేకాకుండా ఇప్పటికే ఆ ఎన్కౌంటర్ జరిగినటువంటి ప్రాంతం నుంచి అయితే మృతదేహాలు లోయ నుంచి కూడా దాదాపుగా బయటకు తీసుకొచ్చారు. ట్రాక్టర్ల ద్వారా అయితే జిల్లా హెడ్ క్వార్టర్ అయితే తరలిస్తున్నట్టు పరిస్థితి మనం చూడవచ్చు. అయితే వెపన్స్ కూడా మనం చూసుకున్నట్టయితే అడవి ప్రాంతంలో ఎక్కడ పడితే అక్కడక్కడ వెపన్లు కూడా పడిపోయి ఉన్నాయని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. ఎన్కౌంటర్ జరిగినటువంటి ప్రాంతంలో దాదాపుగా భారీ ఎత్తున కూడా ఆ వెపన్స్ కూడా స్వాధీనం చేసుకున్నారు. భారీ ఎత్తున మందుగుండ్ల సామాగ్రి, లైన్ మైన్స్, అదేవిధంగా ఎస్ఎల్ఆర్లు, ఇన్సాసులు, ఏకే ఫార్టీ సెవెన్లు, పెద్ద పెద్ద వెపన్స్ తో పాటు భారీ ఎత్తున కూడా తుపాకీ గుండ్లతో పాటు మ్యాగజైన్లు కూడా అక్కడ ఏదైతుందో పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అయితే చనిపోయినటువంటి ఆ వాళ్ళ పేర్లు మాత్రం ఖచ్చితంగా ప్రకటించాలని చెప్పేసి కూడా ప్రధాన డిమాండ్ అయితే వస్తుంది. అయితే చనిపోయినటువంటి నేతలు ఎవరు ఇంకెవరు ఉన్నారు అంటే వీళ్ళిద్దరు కీలక నేతలు ఉన్నారని భావిస్తున్నారు. కానీ ఉన్నారా లేరా అంటే ఇప్పటికే మనం చూసుకుంటే ఆ కొంత వాసుదేవరావు అదేవిధంగా అక్కడ ఉన్నాడా ఆ ప్రాంతంలో ఉంటే చెప్పండి, చనిపోతే చెప్పండి అని చెప్పేసి కూడా మరొకరు నేతలు చెప్తున్నారు. అంతేకాకుండా అదే కేశవరావు కూడా కేంద్ర కమిటీ కార్యదర్శి ఉన్న కేశవరావు కూడా ఉన్నాడా లేదా ఉంటే పేర్లు చెప్పండి అని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకంటే మొదట కొన్ని లీకులు ఇచ్చారు, కేంద్ర కమిటీకి సంబంధించిన ప్రధాన నాయకులు హతమయ్యారు అని చెప్పేసి కూడా పోలీసులే భావించారు. కొన్ని ఆ వాయిస్లు కూడా ఇచ్చినట్టు పరిస్థితి కాబట్టి కేంద్ర కమిటీ నాయకులు ఉన్నారు, వాళ్ళు చనిపోయారని చెప్పి చెప్తున్నారు. లేదంటే కొంతమంది గాయాలైన కూడా చెప్పారు. అయితే చనిపోయిన వాళ్ళ పేర్లు ఖచ్చితంగా వెల్లడించాలని అయితే ప్రధాన డిమాండ్ వస్తున్నట్టు పరిస్థితి కాబడుతుంది. అయితే మృతదేహాలు మొత్తం కూడా ఆ బ్లాక్ కవర్లు ప్యాక్ చేసుకుని అయితే జిల్లా హెడ్ క్వార్టర్ అయితే తీసుకొస్తున్నట్టు పరిస్థితి మనం చూడవచ్చు. ఏదైనా కానీ పూర్తి స్థాయిలో కూడా పోలీసులు వెల్లడించే వరకు కూడా మావోయిస్టులకు సంబంధించినట్టు ఎవరు చనిపోయారు, ఏ నేతలు చనిపోయారు, కేంద్ర కమిటీ ఆ నాయకుల లేదా రాష్ట్ర కమిటీ నాయకుల, కీలక నేతలు ఎవరున్నారు అనేది ఇంకా వెల్లడించే అవకాశం ఉంది. పోలీసులు వెల్లడిస్తే మాత్రమే వాళ్ళ పేర్లు బయటకు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే మనం చూసుకున్నట్టయితే చనిపోయినటువంటి మావోయిస్టులకి ఆ బుల్లెట్ గాయాలు కూడా పూర్తి స్థాయిలో కూడా ఆ నుదుటి మీద ఇటు దవడల మీద పడినట్టు పరిస్థితి కాబట్టి ముఖాలు కూడా చెల్లా చెదిరైనటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. అయితే చనిపోయిన వాళ్ళని కేవలం పోలీసులు మాత్రమే గుర్తించాలి. ఎందుకంటే ఆ ప్రాంతంలో ఎవరెవరు ఉన్నారు ఏంటనేది పోలీసులకు పక్కా ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఎందుకంటే దాదాపుగా చనిపోయిన వాళ్ళ కిట్ బ్యాగులు మొత్తం కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. కిట్ బ్యాగుల ఆధారంగా కూడా వాళ్ళకి సంబంధించినటువంటి డేటా దాంట్లో ఉంటుంది. ల్యాప్టాప్లు కూడా ఆడ దొరికినాయని చెప్పేసి కూడా ఆ పోలీసులు చెప్తున్నారు. అంటే ల్యాప్టాప్ తో పాటు కిట్ బ్యాగులు, అదేవిధంగా కొన్ని కీలకమైనటువంటి ఆ బుక్స్ కానీ ఇవన్నీ కూడా స్వాధీనం చేసుకున్న పరిస్థితి కాబట్టి చనిపోయిన వాళ్ళ వివరాలు పక్కా పోలీసులకు తెలుస్తుంది కాబట్టి పోలీసులే ఆ పేర్లను వెల్లడించాల్సిన అవకాశం ఉంది. ఎందుకంటే మావోయిస్టు సంబంధించి, ఎందుకంటే ఇప్పటికే మనం చూసుకున్నట్టయితే ఇద్దరు కీలక నేతలు చనిపోయారని చెప్తున్నారు. ఒక పక్క వాసుదేవరావు చనిపోయారని చెప్తున్నారు. అదేవిధంగా ఆ రాష్ట్ర కేంద్ర కమిటీ కార్యదర్శి ఎవరైతే ఉన్నారో కేశవరావు కూడా, వీళ్ళిద్దరు కూడా చనిపోయారని చెప్తున్నారు. కానీ పేర్లు మాత్రం ఇంతవరకు ఎవరి పేర్లు కూడా బయట పెట్టడం గోప్యంగా ఉన్న పరిస్థితి కాబడుతుంది. అయితే పోలీసులు మనం చూసుకున్నట్టయితే దంతెవాడ, నారాయణపూర్, అదేవిధంగా ఐజీ సుందర్రాజన్ కూడా వాయిస్లు ఇస్తున్నారు. కానీ మెయిన్ నాయకులు ఉన్నారని చెప్తున్నారు. కానీ ఎవరు చనిపోయారని మాత్రం పేర్లు చెప్పట్లేదు. కీలక నేతలు ఉన్నారు, కేంద్ర కమిటీకి సంబంధించినటువంటి నాయకులు ఉన్నారని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. కానీ వాళ్ళ పేర్లు వెల్లడించట్లేదు. పేర్లు మాత్రం మరి మరి కొద్ది పేపర్లో వెల్లడించే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే మృతదేహాలు మొత్తం కూడా జిల్లా హెడ్ క్వార్టర్ కు తరలిస్తున్నారు. వెపన్స్ ని అదేవిధంగా అక్కడ ఉన్నట్టు మందుగుండు సామాగ్రిని మొత్తం కూడా బయటకు తీసుకొస్తున్న పరిస్థితి కాబట్టి అయితే మావోయిస్టులకు సంబంధించినటువంటి కీలక నేతలు కేంద్ర కమిటీకి సంబంధించినటువంటి ఒక సమావేశం జరుగుతుంది. మావోయిస్ట్ పార్టీ ఆవిర్భావం ఇరవై ఆవిర్భావం ఉత్సవాల నేపథ్యంలో అక్కడ కేంద్ర కమిటీ ఒక కీలకమైనటువంటి సమావేశం నిర్వహిస్తుంది. పార్టీకి సంబంధించినటువంటి విధి విధానాలను మొత్తం కూడా చర్చించుకునే విధంగా పార్టీ నష్టపోతూ నష్టపోతున్నటువంటి పరిస్థితులలో పార్టీని ఏ విధంగా డెవలప్ చేయాలి, మావోయిస్టులు ఉద్యమాన్ని మరింత ముందుకు ఏ విధంగా తీసుకెళ్లాలనే దాని మీద ఒక కీలక సమావేశం ఆ ప్రాంతంలో జరుగుతుందని చెప్పేసి కూడా పోలీసులు భావిస్తున్నారు. అయితే తప్పించుకున్న దాంట్లో కూడా కొంతమంది మావోయిస్టులు ఉన్నారని పోలీసులే చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు చనిపోయినట్టు ముప్పై ఏడు మందే కాదు, ఇంకా కొంతమంది మావోయిస్టులు ఉన్నారు. ఎందుకంటే ముప్పై ఏడు మంది ఆ ప్రాంతంలో చనిపోయారు. ఇంకా మావోయిస్టులు వందలాది మంది కూడా అక్కడ ఉన్నారు. దాదాపుగా రెండు వందల నుంచి రెండు వందల యాభై మంది మావోయిస్టులు ఆ ప్రాంతంలో సమావేశమైనట్టుగా తెలుస్తుంది. దాదాపు మనం చూడొచ్చు, కేంద్ర కమిటీ సమావేశం అంటే ఖచ్చితంగా ఇరు రాష్ట్రాల నుంచి కూడా మావోయిస్టు కీలక నేతలు కూడా ఆ ప్రాంతానికి చేరుకుంటారు. అయితే మావోయిస్టులు జరిపిన ఏదైతే కాల్పులు జరిపారో నిన్న మనం చూసుకున్నట్టు మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి రాత్రి అర్ధరాత్రి పదింటి వరకు కూడా భారీ ఎత్తున కాల్పులు కొనసాగాయి. ఈ కాల్పులు దాదాపుగా ముప్పై ఏడు మంది చనిపోయినట్టుగా చనిపోయినట్టుగా పోలీసులు చెప్పారు. డెడ్ బాడీలు కూడా స్వాధీనం చేసుకున్న పరిస్థితి కాబట్టి మరికొంతమంది కూడా బుల్లెట్ గాయాలు అయ్యి ఉంటాయని చెప్పేసి కూడా పోలీసులు భావిస్తున్నారు. వాస్తవానికి ఎందుకంటే ఆ ప్రాంతంలో ఎన్కౌంటర్ జరిగినప్పుడు, కేంద్ర కమిటీ సమావేశం జరిగేటప్పుడు ఖచ్చితంగా రాష్ట్ర కమిటీకి సంబంధించినటువంటి కొంతమంది ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ సెంట్రీగా వాళ్ళకి కీలక పాత్ర పోషించే వాళ్ళే ఉంటారు. ఎందుకంటే కేంద్ర కమిటీ కార్యదర్శితో పాటు కేంద్ర కమిటీ నాయకులు ఆ ప్రాంతంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా మావోయిస్టులు అంచెలంచెలుగా దళాలు ఒక సెంట్రీగా ఉంటున్న పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే దాదాపుగా ఇప్పుడు ముప్పై ఏడు మంది చనిపోయారు. ముప్పై ఏడు మంది చనిపోయిన దాంట్లో కేంద్ర కమిటీకి సంబంధించిన నాయకులు ఉన్నారా లేరా, లేదంటే ఆ రాష్ట్రానికి సంబంధించింది కాబట్టి వేరే రాష్ట్రానికి సంబంధించినటువంటి ఆ దళాలకు సంబంధించిన కమాండర్లు ఏమైనా ఉన్న దాని మీద కూడా ఆరాధిస్తున్నారు. ఇప్పటికే మనం చూసుకున్నట్టయితే పూర్తి స్థాయిలో ఆ పోలీసులు మాత్రం వీళ్ళ పేర్లను అయితే వెల్లడించాలి. ఎవరైతే చనిపోయారో, ఎంతమంది ముప్పై ఏడు మంది చనిపోయారని చెప్తున్నారు కదా, ఆ చనిపోయిన పేర్లు కూడా వెల్లడించాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే అక్కడ జరిగినటువంటి ఎన్కౌంటర్ విధానం చూసుకున్నట్టయితే ఖచ్చితంగా ముప్పై ఏడు మంది కనుక చనిపోయి ఉంటే కేంద్ర కమిటీకి సంబంధించిన నాయకులు కనుక అక్కడ ఉండి ఉంటే వాళ్ళు కనుక లేకపోయి ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇతర దళ కమాండర్లు చనిపోవాలి. ఎందుకంటే కేంద్ర కమిటీకి సంబంధించిన నాయకులు ఆ ప్రాంతాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి సెంట్రీగా కొన్ని దళాలు ఆ ప్రాంతాలు ఉంటే దాదాపుగా పది పదిహేను
నవీన్, ప్రస్తుతం నవీన్ ఇప్పుడు ఇలాంటి నేపథ్యంలో ఈ నేపథ్యంలో ఆల్రెడీ ఎన్కౌంటర్ అటు ముప్పై ఏడు మంది చనిపోయారు మావోయిస్టులు, ఇటు కేంద్ర బలగాల నుంచి ఒక ఒకరు చనిపోయినట్టుగా సమాచారం అందింది. అయితే ఓవరాల్ గా దీన్ని ఎలా చూడొచ్చు? అలాగే మావోయిస్టుల నుంచి ఏమైనా ప్రకటన వచ్చిందా ఇప్పటి వరకు?
ఎస్, నిన్న జరిగినటువంటి ఎన్కౌంటర్ నేపథ్యంలో ఇప్పుడు వరకు కూడా Maoists నుంచి ఎలాంటి రెస్పాండ్ కాలేదు. మావోయిస్టులకు సంబంధించిన లేఖలు కూడా ఏమీ విడుదల కాలేదు. వాస్తవానికి ఎందుకంటే లేఖలు విడుదల కావాలంటే ఖచ్చితంగా మావోయిస్టులకు సంబంధించినటువంటి ఆ కీలకమైనటువంటి నేతలు మాత్రమే ఈ ప్రకటనలు విడుదల చేస్తారు. ఎన్కౌంటర్ జరిగిన మరుక్షణమే దాదాపుగా ఒక ఐదారు గంటల సమయంలోనే ఇమీడియట్ గా లేఖలు విడుదల చేస్తారు. కానీ ఇప్పుడు ఆడ జరిగినటువంటి మీటింగ్ వచ్చేసి కేంద్ర కమిటీ సమావేశం, రాష్ట్ర కమిటీకి సంబంధించిన నాయకులు ఆ ప్రాంతాలు ఉండాలి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో లేఖలు రావు. ఎందుకంటే ఇప్పుడు ఆ కేంద్ర కమిటీకి ఇంకా సమావేశం ఆ ప్రాంతంలో నిజంగా జరిగి ఉంటే మాత్రం ఆ పూర్తి స్థాయిలో కూడా అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర కమిటీ నాయకులు కానీ, కేంద్ర కమిటీ నాయకులు కానీ, ఇతర జిల్లా సంబంధించిన నాయకులు మొత్తం కూడా వాళ్ళకి సెంట్రీగా ఉంటారు కాబట్టి అక్కడ చెల్లా చెదురుగా పోయే అవకాశం ఉంది.
Right
అందుకోసం వాళ్ళు ఇప్పటి వరకు కూడా ప్రెస్ నోట్ ఏం రిలీజ్ చేయలేదని చెప్పుకోవచ్చు. మావోయిస్టుల నుంచి అయితే ఎలాంటి స్పందన అంటే చనిపోయిన వాళ్ళ పేర్లు కానీ, మావోయిస్టులు ఎంతమంది చనిపోయారు ఆ ఏంటనేది కూడా వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి స్పందన అయితే లేదు.
right
కానీ పూర్తి స్థాయిలో మాత్రం ముప్పై ఏడు మంది చనిపోయినట్టుగా పోలీసులు భావిస్తున్నారు, పోలీసులు చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతోంది. ఏదైనా కానీ వాళ్ళ పేర్లు అయితే మరికొద్ది సేపట్లో వాళ్ళు ప్రకటించే అవకాశం కూడా కనపడతా ఉంది.
right thank you Naveen.